Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: నీ దేవుడైన యెహోవా నీకు తోడైయున్నాడు, నీకేమియూ తక్కువ కాదు. ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయం 7వ వచనము. ఈ ఉదయకాలంలో దేవాతి దేవుడైన యెహోవాయే మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మనకు తోడుగా ఉన్నాడు, ఏమీ తక్కువ కాదు. అంతా సమృద్ధి అనుభవమే. అన్నీ కోల్పోయినా దిక్కులేని స్థితిలో ఉన్న నీకు ఆయనే తోడు నీడ. ఆనాడు ఇశ్రాయేలీలకు కూడా ఆయన తోడుగా ఉన్నాడు. ఏమీ తక్కువ కాలేదు వారికి. వారు ఆహారము కొరకు ఆకలి అన్నప్పుడు ఆకాశము నుండి మన్నాను, దాహం అన్నప్పుడు బండను కొట్టగా నీళ్లు ఇచ్చిన దేవుడు అవసరమునకు మించి నీకు కావలసిన దానికన్నా మించి ఇవ్వగల సమర్థుడు నా దేవుడు. విశ్వాసముతో నమ్ము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆయనను నమ్మిన వారిని ఎన్నడూ కూడా విడిచిపెట్టిందే లేదు. ఆయన ఏర్పరచుకొనిన బిడ్డలు త్రాగడానికి ఎడారిలో నదులనే కలుగజేసిన దేవుడు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా ఇవ్వగల సమర్థుడండి మన దేవుడు. ఆమేన్. శక్తిగలవాడు ఆయన. ఏమి ఆశిస్తున్నావు? ఏమి ఊహిస్తున్నావు? పట్టజాలనంత విస్తారముగా దీవెనలు అనుగ్రహించేవాడై ఉన్నాడు. పేతురు నిరాశతో ఒక్క చేప పడలేదని నిరుత్సాహముతో ఉన్నాడు. కానీ పేతురును చూచి ఏసయ్య ఆ దోనె ఇస్తావా అన్నప్పుడు పేతురు తన దోనెను ఇచ్చాడు. విస్తారమైన చేపలు నిండిపోయాయి. ఈరోజు నీవు ఆయన మాటకు విధేయత చూపుతున్నావా? ఆయన మాట చొప్పున నడుస్తున్నావా? ప్రియ సహోదరుడా, సహోదరి, నీకెంత ధనం ఉంది, నీవు ఎంత గొప్పవాడివి అని చూడడు ఆయన. నీలో నీకు ఎంత విధేయత, లోబడే స్వభావం ఉందో అది చూస్తాడు దేవుడు. అప్పుడు నిన్ను దీవించి నీకు ఏమి కావాలో అది అనుగ్రహించుటకు సామర్థ్యుడై ఉన్నాడు. ఆయన మాట ప్రకారం జీవించుదాం. ఆయన మనతో మన ప్రక్కనే ఉన్నాడు. ఆయన నీకు ఏమీ తక్కువ చేయడు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.